మేమైతే అరుణాచలం వచ్చేసాము. ఈ అరుణాచలంలో ముఖ్యంగా గిరి ప్రదర్శన అనేది చాలా ఇంపార్టెంట్. మేమైతే గిరి ప్రదర్శన చేయడానికైతే రాజగోపురం దగ్గరకు వచ్చేసాము. ఆ ముంగటున్న మండపాన్ని అలంకార మండపం అని అంటారు. ఈ రాజగోపురం దగ్గర ఆర్తికపురం వెలిగించి మేమైతే గిరి ప్రదర్శన చేయడానికైతే బయలుదేరుతాము.
ఇక్కడ
బాబు.
మేము ఈరోజు అరుణాచలం వచ్చాం. మేము ఈరోజు గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. 14 కిలోమీటర్స్ నడవాలి.
ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం.
మేము ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. Let's go.
సాక్షాత్తు ఆ శివుడే ఇక్కడ కొండలాగా వెలిచారని ఇక్కడ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు 10 లింగాలు ఉంటాయి. మీకు గిరి ప్రదక్షిణ మొత్తము.
అష్టలింగాల్లో మొదటిగా వచ్చే లింగం ఇంద్రలింగం. ఈ ఇంద్రలింగాన్ని దేవతల అధిపతి అయిన ఇంద్రుడే స్వయంగా ప్రతిష్ఠించాడు. ఇంద్రలింగ దర్శనం అయితే అయిపోయింది. మేము ముందుకు వెళ్తున్నాము. ఈ గిరి ప్రదర్శన చేస్తున్నప్పుడు మనకు అమ్మవారి గుడి, జంట వినాయకుల గుడి, భూతనారాయణ గుడి వస్తాయి. వాటిని కూడా దర్శించుకోవాలి. అప్పుడే గిరి ప్రదర్శన అనేది పూర్తయినట్టు. గిరి ప్రదర్శన చేసేటప్పుడు ఈ బోర్డు అనేది వస్తుంది మనకు. మనం ఏ విధంగా ఏ లింగాలను చూసుకుంటూ ఏ విధంగా గిరి ప్రదక్షిణ చేయాలనేది ఈ బోర్డు మీద క్లియర్గా ఉంటుంది. దీన్ని మనం చూసుకొని వెళ్ళాలి. అసలు అరుణాచలం అంటే ఏంటి? అరుణ అంటే ఎర్రని అని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని అర్థం.
ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణ అనేది 14 కిలోమీటర్లు తిరగాల్సి ఉంటుంది. పౌర్ణమి రోజు ఎక్కువ మంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. పౌర్ణమి రోజే కాకుండా మిగతా రోజులు కూడా చేస్తారు, కానీ పౌర్ణమి రోజు ఉన్నంత జనము మిగతా రోజుల్లో ఉండరు, చాలా తక్కువ ఉంటారు. గిరి ప్రదక్షిణలో రెండవగా వచ్చే లింగం అగ్నిలింగం. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకోవడం వలన రోగాలు అనేటివి నయమవుతాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్ళను కూడా ఎదుర్కొనే ధైర్యం మనకు వస్తుంది. ఈ గిరి ప్రదక్షిణలో 7 లింగాలు ఎడమ వైపుకు వస్తే అగ్నిలింగం మాత్రమే కుడివైపుకు ఉంటుంది. అలాంటి అగ్నిలింగం దర్శనం అయితే అయిపోయింది. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకోవడం వలన మన జీవితంలో ఎదురయ్యే సవాళ్ళను ఎదుర్కోవడానికి తోడ్పడుతుంది. ప్రతి ఒక్క గుడి ముందు ఇలా స్వామీజీలు శంఖాన్ని ఊదుతున్నారు. గిరి ప్రదక్షిణ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అలా గిరి ప్రదక్షిణ చేస్తూ తర్వాత వచ్చే లింగమే యమలింగం. ఇది మూడో లింగం. దీన్ని యమధర్మరాజు ప్రతిష్ఠించాడు. ఈ యమలింగాన్ని మనము పూజించడం వల్ల మనకు దీర్ఘ ఆయుష్ అనేది పెరుగుతుంది అని చరిత్ర మనకు చెప్తుంది. ఆ విధంగా మూడో లింగమైన యమలింగ దర్శనం కూడా అయిపోయింది. మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము.
ఇక్కడ మార్గం మధ్యలో వినాయకుని టెంపుల్ ఉంది. అక్కడ వినాయకుడిని కూడా దర్శనం చేసుకొని ముందుకు వెళ్తున్నాం. ఇది దుర్వాసన మహర్షి టెంపుల్. ఈ టెంపుల్ లోపల కూడా వెళ్తున్నాము. ఇక్కడ చాలా మంది వాళ్ళ కోరికలు నెరవేరుతాయో లేవో అని కాయిన్స్ నిలబెడుతున్నారు. నేను కూడా ట్రై చేశాను, కానీ ఒక్కటి కూడా నిలబెట్టలేకపోయాను. చాలాసేపు అలా ట్రై చేశాను. లాస్ట్కి ఒకటి నిలబడ్డది, కానీ కొంతసేపు నిలబడి పడిపోయింది. ఈ విధంగా ఈ టెంపుల్లో దర్శనం చేసుకొని ముందుకైతే వెళ్తాం.
ఇక్కడ ఇక్కడ రామ రామ వాళ్ళు వెళ్ళిపోయినారు.
దుర్వాసన మహర్షి టెంపుల్ నుంచి మళ్ళీ బయలుదేరి గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. మధ్యలో ఇంకొక టెంపుల్ వచ్చింది. ఇక్కడ కూడా క్లోజ్ చేసి ఉంది, అయినా దండం పెట్టుకొని ముందుకు వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు వచ్చే లింగం నైరుతి లింగం. ఇది నాలుగో లింగం. ఇది అరుణాచలగిరికి నైరుతి వైపు ఉంటుంది. దీన్ని అందుకే నైరుతి లింగం అంటారు. ఈ లింగాన్ని మనం పూజించడం వల్ల ప్రతికూలంగా ఉండే పరిస్థితులు కూడా సరవుతాయని ఇక్కడ నమ్మకం. ఈ నైరుతి లింగం టెంపుల్ అయితే కొంచెం లోపలికి ఉంది. కొంచెం దూరం లోపలికి నడిచి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. చూడండి, కొంచెం లోపలికి ఉంది. ఇక్కడికైతే వచ్చేసాము. లోపలికి దర్శనం చేసుకుంటున్నాము. నైరుతి లింగం దర్శనం అయిపోయాక కొంచెం దూరం నడిచాక మనకు సూర్యలింగం వస్తుంది. అష్టలింగాల్లో ఒకటి కానప్పటికీ సూర్యలింగం కూడా ఉంటుంది. దాన్ని కూడా మనం దర్శనం చేసుకొని వెళ్దాం. సూర్యలింగ దర్శనం అయిన తర్వాత వచ్చే లింగం మనకు వర్ణలింగం. ఈ వర్ణలింగాన్ని స్వయంగా వర్ణదేవుడే ప్రతిష్ఠించాడు. ఈ వర్ణదేవుడు ప్రతిష్ఠించిన ఈ వర్ణలింగాన్ని దర్శించుకోవడం వలన మనకు జల సంబంధమైన రోగాలు నయమవుతాయని నమ్మకం. వర్ణలింగాన్ని దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్తే కాలాగురు టెంపుల్ వచ్చింది. ఇక్కడ మాకు రుద్రాక్షలు ఫ్రీగా ఇచ్చారు. లైన్లో వెళ్తూ కాలాగురు టెంపుల్ని దర్శించుకొని రుద్రాక్షలు తీసుకొని బయటకు వచ్చేసాం. చాలా మంది లైన్ కూడా ఉన్నారు. లైన్లో వెళ్ళి మేము కూడా తీసుకొని బయటకు వచ్చేసాం.
ఇవే ఆ రుద్రాక్షలు మాకు ఇచ్చారు. ముందు ఉన్న టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ వారాహి అమ్మవారు ఉన్నట్టు మస్తు భయంకరంగా ఉన్నారు. ఈ టెంపుల్ని కూడా దర్శనం చేసుకొని ముందుకు నడవడం స్టార్ట్ చేశాము. అలా నడుచుకుంటూ అరుణాచలగిరికి వాయువ్యం వైపు ఉండే వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ వాయులింగాన్ని దర్శించుకోవడం వలన మనకు గుండె సంబంధిత రోగాలు కూడా నయమవుతాయి. వాయులింగం దర్శనం చేసుకొని ముందుకైతే నడుస్తున్నాము.
కానొస్తుంది ఇద్దరైతే మొత్తం కానొస్తుంది.
పిల్లలు చాలా అలసిపోయారు. మా వాళ్ళందరూ కూర్చున్నారని మా పిల్లలు కూడా కూర్చున్నామంటే మేము కూడా కూర్చున్నాం కొంతసేపు.
అన్నా అదే గుట్ట అన్నా.
లేకపోతే వెళ్ళిపోదురు మీరు ఎప్పుడు.
ఏంటి?
ఇక్కడ తిరువణ్ణామలై అని బోర్డు కనిపించింది, I love Tiruvannamalai అని. ఇక్కడ మేము ఫొటోస్ దిగి ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు చంద్రలింగం అయితే వచ్చింది. ఇది అష్టలింగాలు ఒకటి కాదు, సూర్యలింగం ఎలాగనో ఈ చంద్రలింగం కూడా ఒకటి. ఈ లింగాన్ని కూడా దర్శించుకొని ముందుకైతే వెళ్తున్నాము. ఇప్పుడు కుబేరలింగం వద్దకు వచ్చినాము. ఈ కుబేరలింగాన్ని సాక్షాత్తు ఆ కుబేరుడు ప్రతిష్ఠించాడంట. ఈ కుబేరలింగాన్ని పూజించినట్లయితే మనకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయంట, సంపదలు సమకూరుతాయని మనకు నమ్మకము. కుబేరలింగం వద్దకు వచ్చినామంటే మనకు 80% గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిందని అనుకోవాలి. ఇంకొంచెం దూరం వెళ్తే మనకు గిరి ప్రదక్షిణ అయిపోయినట్టు. కుబేరలింగాన్ని దర్శించుకొని ముందుకు వెళ్తుంటే మనకైతే మోక్ష మార్గం వస్తుంది. చూడండి, ఆ మోక్ష మార్గం గురించి ఎంతమంది ఎంత దూరం లైన్ కట్టారో. ఇక మాకు దర్శనానికి లేట్ అవుతుందని మేమైతే మోక్ష మార్గం దగ్గర లైన్ కట్టలేదు. ఆ మోక్ష మార్గం గుండా వెళ్తే మనకు పూర్వజన్మ అనేది ఉండదు, మోక్షం కలుగుతుంది మన ఆత్మకు అని నమ్మకము. చాలా మంది చూడండి ఎంతమంది లైన్ కట్టారో. ఈ లైన్ ఈ రోజు మొత్తం కూడా గడవదు అనుకొని మేము వెళ్ళిపోతున్నాము చూసేసి. చూడండి, దాంట్లో నుంచి కొందరు వెళ్తున్నారు. ఇంత లావు ఉన్నవారైనా అలాకెళ్ళి వస్తారంట. మీరు కూడా చూడండి, పోతున్నారు వస్తున్నారు అలా నుంచి. ఈ మోక్ష మార్గం ఎంతో ముఖ్యమైనది ఈ అరుణాచలంలో. అందుకే చాలా మంది చూడండి, చాలా మంది లైన్ కట్టారు.
రైట్.
అలా మోక్ష మార్గాన్ని చూసుకుంటూ మేము మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మేము నైట్ 1 o'clockకి స్టార్ట్ చేస్తే తెల్లారే అవుతుంది. కొంచెం కొంచెము అరుణాచల గిరి అనేది మనకు కనిపిస్తుంది చూడండి. ఎంతో అద్భుతంగా ఉంది. మా పిల్లలు అలసిపోయారు అప్పటికే. ఇంకా ఒకే లింగం ఉందని చెప్పేసి మెల్లమెల్లగా నడవండి నడవండి అనేసి ఇక తీసుకొని వస్తున్నాము.
ఇదిగో, ఇక్కడ చూడు.
ఇక మిగిలింది ఈశాన్య లింగం ఒక్కటే. ఆ ఈశాన్య లింగంకి వెళ్ళాలంటే ఇంకొంచెం ముందుకు నడవాలి.
అరుణాచలం యొక్క గిరి. మేము ఈ అరుణాచలం యొక్క గిరి ప్రదర్శన 1 o'clockకి స్టార్ట్ చేస్తే 5:30 అవుతుంది. తెల్లారుతుంటే ఇప్పుడు అయిపోయింది మాది. మాతో పాటు చాలా మంది కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడా గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తున్నారు. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తాము. లాస్ట్ ఒక శివలింగం ఉంది, దాన్ని చూసేసి వెళ్తాం.
అంటే చిన్నోడు ఇప్పుడు పోయిన మంది అంతా లైన్ కట్టి మనం పోయే వరకు వాళ్ళు నలుకుంటారు ఇక.
అంతే.
ఏమంటే ఏం ఆశం కాదు ఇప్పుడు.
ఇప్పుడు చూడండి అరుణాచలగిరి అనేది ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. నంది రూపం కూడా మంచిగా కనిపిస్తుంది చూడండి. అక్కడ నంది ఉంది కదా, అది కూడా మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ రోడ్డు పైన ఉన్న నందీశ్వరుడు కూడా ఎంతో అందంగా ఉన్నాడు చూడండి. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మనకు ఈశాన్యలింగం వస్తుంది. ఇదే ఈశాన్యలింగం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ లింగము. ఈ ఈశాన్య లింగాన్ని కూడా దర్శనం చేసుకొని వెళ్తున్నాము. ఈశాన్య లింగాన్ని దర్శించుకోవడం వలన మనకు మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. ఈ లాస్ట్ లింగం కూడా దర్శనం కంప్లీట్ అయిపోతుంది.
లేకుంటే ఇట్లా చుట్టూ తిరిగిపోదు. చిన్న ఇక్కడ నిలబడిపోతా డాడీతానా డాడీతా నిలబడిపో ఫోటో డాడీతానే ఉండరా.
ఇంకా ఆలయానికి అయితే బయలుదేరుతున్నాము. రాజగోపురం చేరుకోవడానికి ఇంకా దాదాపు 1 కిలోమీటర్ పైన ఉన్నది.
జేసు జేసారే
ఇక నడుస్తూనే ఉన్నాము.
ఇక దగ్గరికి వచ్చింది
దేవుడు కానస్తారా? దేవుడు మంచిగా.
లోపల దాన్ని మొత్తం
దేవాలయం యొక్క గోపురం అయితే కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాలి మేము ఇప్పుడు.
ఎన్ని ఫీట్లు ఉన్నది? ఎట్లా తిరుగుతున్నది? గోపురం చుట్టూ, గోపురం చుట్టూ తిరుగుతున్నది. తిరుగుతలే అట్లా.
గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ గోపురం చూస్తే ఆకాశాన్ని అంటుతున్నట్టే ఉంది.
కలర్లో.
ఇది దాదాపు 217 అడుగుల ఎత్తు ఉంటుందంట. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. కానీ ఎంతో అద్భుతంగా ఉంది. లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ముందు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన టెంపుల్ ఉంది, దాంట్లో దర్శనం చేసుకున్నాము. చాలా మంది లైన్ లో ఉన్నారని లైన్ లోకి అయితే వచ్చేసాము. చూడండి, ఇక అలసిపోయాము, ఎటు నడవడానికి లేదు, నిలబడలేకపోతున్నాము. ఇక లైన్ లోకి అయితే వచ్చేసాము. ముఖాలన్నీ వాడిపోయాయి మా పిల్లలవి మావి. లైన్ లో చూడండి ఎంతో మంచి చిత్రాలు ఉన్నాయో. అప్పుడు కళాకారుల నైపుణ్యం మనకు తెలుస్తుంది. చూడండి గోపురం ఎంత అద్భుతంగా ఉందో.
ఇక్కడ ముంగట, ఇక్కడ ముంగట, ఇక్కడ.
ఆలయం లోపలికి అయితే ప్రవేశించాము. ఇంకొంచెం సేపు అయినాక అరుణాచలేశ్వరుని దర్శనం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక నంది కూడా ఉంది చూడండి. ముందున్న నంది ఎంతో అద్భుతంగా ఉంది. లైన్ లో చాలా మంది ఉన్నారు. ఇంకా చాలా దూరం వెళ్ళాలి దర్శనం చేసుకోవడానికి. ఆలయం కూడా చాలా చక్కగా ఉంది, ఎంతో అందంగా ఉంది. అక్కడ ఉన్న నందిని అందరూ మొక్కుతున్నారు. మా పిల్లల్ని కూడా వెళ్ళమని చెప్పేసి వాళ్ళు కూడా వెళ్ళి మా పిల్లలు కూడా మొక్కేసేస్తున్నారు.
జస్ట్ పట్టుకో, పట్టుకో. ఇక్కడ
ఇది గర్భగుడి. గర్భగుడి లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకుంటే అయిపోతుంది. దర్శనం కంప్లీట్ అయింది. బయటికి అయితే వచ్చేస్తున్నాము. బయటకు వచ్చినాక ఇక్కడ పూలతోటి అరుణాచలేశ్వరుని అలంకరించారు. ఇక్కడ చాలా మంది దర్శనం చేసుకుంటే మేము కూడా దర్శనం చేసుకొని కొన్ని ఫొటోస్ దిగేసాము. తర్వాత బయటకు వచ్చాము. ఇక్కడ పూజ అయితే జరుగుతుంది. ఈ పూజనైతే చూసాము.
ఈ విధంగా మా గిరి ప్రదక్షిణ అరుణాచలేశ్వర దర్శనం అయితే కంప్లీట్ అయింది. బయటకు వచ్చేసాం పూర్తిగా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.